BMPL Madanapalle news కి స్వాగతం.
ఈరోజు కాగిది గ్రామనందు సచివాలయం సిబ్బంది ద్వారా 6 గంటలకే నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేపట్టిన తలపట్టిన అంశం చాలా గొప్ప గొప్ప విషయంగా మేము భావిస్తున్నాము. ఒకరోజు ముందుగానే పింఛనీలు ఇచ్చి ఎన్టీఆర్ భరోసా తలుపు తడతా ఉందంటే ఆ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి ప్రభుత్వము ఎంత పని చేస్తా ఉంది, ఎంత ఆనందంగా ఈ పింఛనీదారులకు అందరికీ కూడా తలుపు తట్టి సచివాలయం సిబ్బంది ద్వారా ప్రశాంత్, గంగాధర, మన ఈశ్వర వీళ్ళందరి ద్వారాతో పోతే ముఖ్యంగా ఇక్కడ పుంగనూరు ఇన్ఛార్జి వర్యులు చల్లాబాబు రెడ్డి అన్న గారి ఆదేశాల ప్రకారము మన పుంగనూరు మాజీ టీడీపీ ఇన్ఛార్జి వర్యులు వెంకటరమణరాజు గారి ఆదేశాల ప్రకారము, చౌడేపల్లి మండలం గోవుల రమేష్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము కాగిత పంచాయతీలో కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన ఎన్టీఆర్ భరోసాని అందిస్తున్నారంటే చాలా సంతోషమైన విషయంగా మేము భావిస్తున్నాము. ఈ కాగితి గ్రామం నందు తెలుగుదేశం లీడర్లు అందరూ కూడా ఈ పొద్దు మన పెద్దలు, గ్రామ పెద్దలు నరసింహులు కానీ, పాపన్న కానీ, మన శ్రీరాములు కానీ, గంగన్న, మన నాగరాజ, గంపలో రమణ, గంపలో రామకృష్ణ, గోల మధు, నారాయణ, నరసింహులు, టి నరసింహులు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు మేమంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇలాంటి ప్రభుత్వము, ఇలాంటి నాయకత్వము మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా. ఈరోజు ముందు మాదిరి కాదు ఇవి. ఒకరోజు ముందుగానే ఒక అక్కరగా, ఒక బాధ్యతగా వచ్చి దాని అయినా ఇందా మీ సొమ్ము అని చెప్పి ఇస్తున్నారు. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని మనము ఇంకా దగ్గరికి చేర్చుకోవాలా. మన గ్రామంలో ఉండే పెద్దలకి, చిన్నలకి అందరికీ కూడా తెలియజేసుకోవాలా. ఇట్లాంటి ప్రశాంత వాతావరణమే మనము కోరుకోవాలా. ఇలాంటి నాయకులనే మనం ముందరకు తీసుకొని వచ్చి చేయాలా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కొరవ మామ, రత్నక్క, రవణమ్మ వీళ్ళందరూ కూడా మన అందరూ కూడా మన శ్రేయస్సు కోరినోళ్ళే. వీళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై కూటమి.
జై తెలుగుదేశం,
Very good.